Guntur Kaaram తర్వాత super star Mahesh Babu director Rajamouli గారితో సినిమా చేస్తున్నారు. చాలా కాలం బ్రేక్ తర్వాత ఈ చిత్ర షూటింగ్ ప్రారంభమయ్యి శరవేగంగా జరుపుకుంటోంది. మహేష్ ఈ షూటింగ్లోనే బిజీగా ఉన్నారు. రీసెంట్గా షూట్లో కాస్త గ్యాప్ దొరకడంతో భార్య పిల్లలతో కలిసి సమ్మర్ వెకేషన్కి వెళ్ళొచ్చారు మహేష్. అయితే మహేష్ బాబు గారి ఫ్యామిలీకి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ గురించి వేరే చెప్పక్కర్లేదు. మహేష్ నమ్రతలతో పాటు వారి పిల్లలు సితారా, గౌతమ్లకి కూడా అంతే ఫాలోయింగ్ ఉంది. సితారాకి పన్నెండు సంవత్సరాలు. ఒకవైపు చదువుకుంటూ తను చారిటీ వర్క్ కూడా చేస్తుంది. అలాగే యాడ్స్లో కూడా ఎక్కువగా కనిపిస్తోంది సితారా. ఇదిలా ఉంటే రీసెంట్గా మహేష్ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. తన కూతురు సితారాతో కలిసి పిఎంజే జ్యువెల్స్ బ్రాండ్ యాడ్లో కనిపించబోతున్నారు మహేష్. రేపు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలకు సెలబ్రేట్ డాటర్స్ కలెక్షన్ని పిఎంజే జ్యువెలర్స్ వారు లాంచ్ చేస్తున్నారు. ఈ కలెక్షన్కి సితారా మహేష్లతో స్పెషల్ యాడ్ షూట్ని చేశారు. ఆ యాడ్లోని ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ ఇది నాకు చాలా స్పెషల్ అంటూ పోస్ట్ చేశారు మహేష్. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.